మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. పొద్దు పొద్దున్నే ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. అందరికీ ఉపయోగపడుతుంది, అందరూ తేలిగ్గా చేసుకుంటారు, చాలా ఇష్టంగా తింటారు అని ఒక పచ్చడి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏం పచ్చడి చేశాను, ఎలా చేశాను అనే దానికంటే ముందు నేను పూజ చేసుకునే విధానం సింపుల్గా చేసుకుంటాను. అదొక చిన్న వీడియో చేద్దాం, చూద్దాం, మీకు చూపిద్దాం అన్నట్టు తీశానండి. ఏదో శుభప్రదంగా ఉంటుంది అన్నట్టు, మనసుకు అదొక తృప్తి అన్నట్టు ఈ వీడియో తీశాను. మరి నా పూజా విధానంలో ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే తెలియక చేశానని అనుకోని, మీరు అనుకోని నాకు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పండి, మార్చుకుంటాను. ఇక నేను చేసిన పచ్చడి ఏంటో చూద్దామా. కమ్మని కాకరకాయ పచ్చడి అండి. చింతపండు గుజ్జుతో చేశాను. పుల్లగా కారంగా భలే కమ్మగా ఉంది. నాలుగు ముక్కల పచ్చడి వేసుకున్నామనుకోండి, అన్నమంతా కలిసిపోద్ది, కమ్మగా తినొచ్చు. మరి ఎలా చేశానో ఈ వీడియో ద్వారా మీకు చెప్తాను. కాకరకాయ పచ్చడి కోసం నేనైతే కాకరకాయలు అమ్మవాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చానండి. అమ్మవాళ్ళకి కాసాయి కదా కాకరకాయలు, అవే తెచ్చి శుభ్రంగా కడిగేసి తడి పూర్తిగా పోయేంత వరకు కూడా ఫ్యాన్ కింద ఆరబెట్టేశానండి. తడి పూర్తిగా పోయిన తర్వాత ఈ కాయల్ని ముక్కలుగా కోస్తున్నాను. అయితే లేతకాయలు ఉన్నాయి, వీటిలో ముదురుకాయలు ఉన్నవి. అందుకని లేతకాయలు ఒక ప్లేట్లోకి, ముదురుకాయలు ఒక ప్లేట్లోకి కోస్తున్నాను. వేయించుకునేటప్పుడు అవి ఇవి కలిసి ఉండటం వల్ల ముదురు ఏమో కొంచెం ఆలస్యంగా వేగుతాయి, లేత ఏమో తొందరగా వేగి మాడిపోతాయి. అలా కాకుండా ఉండాలని నేను ఇలా కోస్తున్నానండి. ముందు లేత లేత కాయలన్నీ ఒక ప్లేట్లోకి కోసాను, ముదురుకాయలేమో ఒక ప్లేట్లోకి కోస్తున్నాను. కాకరకాయ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడూ కూడా ఎక్కువ శాతం మా పిల్లలకి అది చేశాను, మా పిల్లలకి ఈ పచ్చడి చేశాను, ఆ పచ్చడి చేశాను, ఎవరో ఒకరు తీసుకెళ్తున్నారు అని చేసు చేస్తూ ఉంటాను కదా. ఈసారి పిల్లల కోసం కాదు, మా కోసమనే కాకరకాయ పచ్చడి చేస్తున్నాను. ఎప్పుడు పచ్చళ్ళు చేసినా పిల్లలకే పంపిస్తున్నాను తప్పితే ఇంట్లో ఎక్కువగా ఉంచుకోవడం లేదు. ఏదో ఉప్పు చూసామా అన్నట్టు కొద్దిగా మాత్రమే ఉంచుతున్నాం. ఈసారి అట్లా కాకుండా కాకరకాయలు ఎక్కువగా ఉన్నాయి కదా, పచ్చడి చెయ్యి అని చెప్పారు మా వారు. మొన్న ఈ మధ్యనే పెద్దక్క చేసిందండి చిన్న పాప కోసమని కాకరకాయ పచ్చడి. కాకపోతే ఆ రోజు నిమ్మకాయ రసం వేసింది అక్క. ఈసారి నేను చింతపండు గుజ్జుతో చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. కాకరకాయలు మాత్రం మంచి ఫ్రెష్గా ఉన్నాయండి. ఎంత బాగున్నాయి అంటే మొన్న చెప్పాను కదా కాకరకాయలు భలే ఉన్నాయని.
ఇప్పుడు ఈ టైంలో వర్షాకాలంలో ఎక్కువగా కాకరకాయలు మంచిగా దొరుకుతాయండి. చాలా నీట్గా ఉంటవి. వర్షాలు ఎక్కువగా పడుతున్నప్పుడు కాకరకాయలు మంచిగా కాస్తాయి కాబట్టి మనకి ఈ టైంలో ఎక్కువగా దొరుకుతాయి. ఇలా పెద్ద కాయలు దొరుకుతాయి, చిన్ని చిన్ని కాకరకాయలు ఉంటాయి చూసారా, ఎక్కువ పల్లెటూరులో దొరుకుతాయి. చిన్నవి కూడా చాలా బాగుంటాయి. ఇక కాకరకాయ ముక్కలు కోసి పక్కన పెట్టేసిన తర్వాత చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టేశానండి. చింతపండు నానిన తర్వాత దాన్ని మిక్సీ పట్టేసుకున్నాను, మెత్తటి గుజ్జులాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇక స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె పోసానండి. ఈ పచ్చడి కోసం నేను వేరుశనగ నూనె రా వాడుకుంటున్నాను. పచ్చళ్ళకి చాలా వరకు వేరుశనగ అయితేనే బాగుంటుంది. కానీ చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి అంటే నాన్ వెజ్ పచ్చళ్ళకైతే నేను వేరుశనగ నూనె వాడను. ఓన్లీ ఇలా కాకరకాయ, ఉసిరికాయ, మాగాయి, ఊరగాయ ఇట్లా వీటన్నిటికి మాత్రం శనగ నూనె వాడతాను అనమాట, వేరుశనగ నూనె. కాకరకాయలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా వేయించుతున్నానండి. ముందైతే లేతకాయలు వేరే ప్లేట్లోకి కోసాను కదా, ఆ ముక్కలే వేయించుతున్నాను. చూడండి, ఈ విధంగా ఈ కలర్ వచ్చే వరకు వేయించుతున్నాను. ఇంకొంచెం కొద్దిగా కలర్ బ్లాక్ కొద్ది కొద్దిగా బ్లాక్ వస్తుంది అనుకున్న దాకా కూడా వేయించవచ్చు. మరీ ఎక్కువ వేయించాను అనుకోండి మా వారికి ఇష్టం ఉండదు. అందుకని కొద్దిగా ఒక రెండు మూడు నిమిషాల ముందే తీస్తున్నాను. ఇలా తీయటం వల్ల ఏం చేదు ఉండదండి, మనకి పులుపు, తీపి, ఉప్పు అన్నీ కలుస్తాయి కదా, కాబట్టి చేదేమి ఉండదు. ఇలా ముక్కలన్నిటినీ కూడా చక్కగా వేయించి వేరే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. లేత ముక్కలు అయిపోయినాయి. ఇక లాస్ట్లో ముదురు ముక్కలు, ముదురుకాయల ముక్కలు వేస్తున్నాను చూడండి. ఇవి కూడా వేసేసి వేయించేస్తున్నాను. అయితే కాకరకాయ ముక్కలు వేగటం కొంచెం టైం పట్టిద్ది. అలాగే కాకరకాయ పచ్చడి చేయాలంటే నూనె కూడా కొంచెం ఎక్కువే పెట్టిద్దిలేండి. కమ్మగా తినాలంటే కొంచెం ఖర్చు తప్పదు, కొంచెం శ్రమ తప్పదు. అవునంటారా కాదంటారా? నాకైతే చాలా ఇష్టం కాకరకాయ పచ్చడన్నా, కాకరకాయ కూరన్నా, కాకరకాయ పులుసు అన్నా. కాకరకాయ కూరలో బెల్లం వేసి చేస్తారు కదా, అలా కూడా నాకు ఇష్టం. ఇక ఏ విధంగానైనా కాకరకాయ ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి కాకరకాయ ఇష్టం? మొన్న కాకరకాయ కూర చేస్తే చాలామంది చెప్పారు మాకు ఇష్టం, మాకు ఇష్టం, మాకు ఇష్టం సిస్టర్ అని. అందుకని కాకరకాయ ఇష్టమైన వాళ్ళ కోసమని ఈ పచ్చడి చేస్తున్నాను, నాకు కూడా అన్నట్టు. కాకరకాయ ముక్కలు వేగటం అయిపోయింది కదా, అదే నూనెలో ఒక ఐదు ఆరు ఎండుమిర్చి వేసానండి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఒక పది దాకా వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చ దంచి వేసి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కరివేపాకు వేసేసి మిక్సీ పట్టాను కదా చింతపండు గుజ్జు, ఆ చింతపండు గుజ్జు కూడా ఇలా వేసేస్తున్నాను. ఈ కాకరకాయ పచ్చడికి టేస్ట్ అంతా ఇదిగోండి ఇక్కడే వచ్చింది. ఎలా అంటే చింతపండు చక్కగా నూనెలో వేగుతుంది చూసారా, ఆ టేస్ట్ వేరేగా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది.
చింతపండు గుజ్జులో ఒక స్పూను పసుపు వేసాను, కొద్దిగా ఇంగువ వేసాను. కొద్దిగా అంటే మరి కొద్దిగా ఏం కాదు, పచ్చడికి సరిపోను ఇంగువ వేసాను. ఒక స్పూను బెల్లం కూడా వేసానండి. ఒక స్పూను బెల్లం వేయటం వల్ల మనకి పచ్చడి పెద్దగా చేదనిపించదు, కమ్మగా ఉంటుంది. అంటే పులుపు కారం ఉంటుంది కదా, ఆ పులుపుకి కారానికి కొంచెం బెల్లం అనుకోండి ఇంకా కమ్మదనం ఎక్కువగా వస్తుంది అన్నమాట. మరి బెల్లం వేసేసాను. ఈ చింతపండు గుజ్జు కూడా చక్కగా వేగేసింది. ఒక ఐదు నిమిషాల పాటు ఈ చింతపండు గుజ్జు వేగనీయాలి. ఇక అది చల్లారే లోపు మనం ఆవపిండి మెంతిపిండి చేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆ కడాయిలో ఒక అర స్పూను మెంతులు వేసి దోరగా వేయించుతున్నానండి. మెంతులు చిటపటలాడే అంతవరకు కూడా సన్నటి సెగ మీద వేయించేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో ఒక స్పూన్ జీలకర్ర కొద్దిసేపు ఇలా వేయించుకోవాలి. కొంచెం చిటచిట అనేంతవరకు వేయించి అందులోకి ఒక స్పూనున్నర ఆవాలు వేస్తున్నాను. ఆవాలు అయితే తొందరగా వేగుతాయి, జీలకర్ర అంత తొందరగా వేగదు కాబట్టి ముందే జీలకర్ర వేసాను. ఇక జీలకర్ర ఆవాలు వేగేసి స్టవ్ బంద్ చేసి ముందు వేయించిన మెంతులు కూడా ఇందుట్లో వేసి కొద్దిగా చల్లారిన తర్వాత రోట్లో కానీ మిక్సీలో కానీ పొడి చేసుకోవాలి. నేనైతే చిన్న రోట్లో వేసి నూరుకుంటున్నాను, మెత్తగా నూరుకుంటున్నాను. అంటే ఇవి కొంచెమే ఉన్నవి మిక్సీ గిన్నెలో వేస్తే ఎటు సరిపోదు కదా, మెత్తగా నలగదన్నట్టుగా ఇలా చిన్న రోట్లో వేసి నూరేసాను. ఇక పొడి వేరే గిన్నెలోకి తీసుకొని ఇదే రోట్లో ఒక ఇరవై దాకా వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి. వెల్లుల్లి రెబ్బలు తాలింపులో వేసాను, ఆ స్మెల్ బాగుంటుంది. ఇలా కచ్చా పచ్చా దంచి వేసుకున్నాం అనుకోండి ఇలా కూడా బాగుంటుంది. ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చ దంచి పక్కన పెట్టేశాను. పచ్చడి కలుపుకోవటానికి అన్నీ కూడా ఒక దగ్గర పెట్టేశానండి. వేయించిన కాకరకాయ ముక్కలు, ఉప్పు, కారం, మెంతి పొడి, ఆవుపిండి, కచ్చాపచ్చ దంచిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే తాలింపు, ఇవన్నీ కూడా ఇప్పుడు కలిపేసుకుందాం. కాకరకాయ పచ్చడి కలిపేస్తాం.
వేయించిన ఈ కాకరకాయ ముక్కల్లో
ముందుగా నూరి పెట్టుకున్నాం కదా జీలకర్ర, మెంతులు, ఆవాలు నూరాం కదా, ఇక ఆ పొడి అంతా వేసేసానండి. అలాగే రుచికి సరిపడేంత ఉప్పు రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇక్కడ నేను మీకు ఏమి కొలతలు చెప్పలేదు కదా, నేనైతే ఉజ్జాంపు చూసి చేశానండి. మీకు కొలతలు కావాలంటే కరెక్ట్గా అంటే కాకరకాయలు ఎన్ని కాకరకాయలకి ఎంత ఉప్పు కారం చింతపండు పడుతుందో కామెంటు చేసి పిన్ చేస్తాను, మీరు అలా చూసి చేసేసుకోండి. ఇక ఉప్పు వేసిన తర్వాత కారం వేసానండి. కారం వేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కచ్చా పచ్చ దంచిన వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి కాకరకాయల ముక్కలన్నిటికి కూడా ఇవంతా కూడా చక్కగా పట్టేలాగా ఒకసారి కలిపేసుకొని ముందు చింతపండు గుజ్జు తాలింపు చేసుకున్నాం కదా, ఆ తాలింపులో ఇలా వేసేస్తున్నాను.
కాకరకాయ పచ్చడి కొంతమంది ఒకలాగా చేస్తారు, కొంతమంది ఒకలాగా చేస్తారు. నేనేమో ఇలా చేస్తాను. ఇలా అయితే చాలా బాగుంటుందండి. అది చింతపండు వల్ల, బెల్లం వల్ల ఆ టేస్ట్ అన్నది మంచిగా వచ్చిద్ది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ కాకరకాయ ముక్కలన్నీ చక్కగా చింతపండు గుజ్జు అంతా ముక్కలకి పట్టేలాగా చక్కగా కలిపేసిన. ఇప్పుడు చూడటానికి కొంచెం నూనె తక్కువగా ఉన్నట్టుంది, కానీ ఇప్పుడు కలుపుతున్నప్పుడు నూనె సరిపడా లేనట్టు అనిపిస్తుంది, కానీ తెల్లారి కల్లా చక్కగా ఓటొచ్చేస్తుంది, నూనె పైకి తేలుతూ ఉంటుంది. ఇక కమ్మని కాకరకాయ పచ్చడి రెడీ. గాజు సీసాల్లో కానీ బాక్స్లోకి కానీ తీసి మూత పెట్టేసుకున్నాం అనుకోండి, అటు ఇటుగా రెండు నెలల దాకా ఉంటుంది. మా ఇంట్లో అయితే పది రోజులే ఉంటుంది, అంత ఇష్టంగా తింటాము. మధ్యాహ్నం చేయటం మొదలెట్టిన కాకరకాయ పచ్చడి ఇప్పటికయిందండి. అంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా చేస్తానే ఉన్నావా అనుకోకండి. మధ్యాహ్నం స్టార్ట్ చేశాను, కానీ ఆ టైంలో పల్లి నూనె లేదని చూసుకోలేదు. మా వారు తోట నుంచి వచ్చి పల్లి నూనె తీసుకొచ్చి నేను పచ్చడి స్టార్ట్ చేసేసరికల్లా నైట్ అయిపోయిందనమాట. ఇక కమ్మని కాకరకాయ పచ్చడి రెడీ. మరి మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.